తాగే లిక్కర్ సరైనది అవునా కాదా తెలుసుకునే ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇందుకోసం ఒక యాప్ ని సిద్ధం చేసింది. ఆ యాప్ లో ఏ బ్రాండ్ లిక్కర్, ఎంత క్వాంటిటీ సహా అన్నీ ఉంటాయి. ఏపీ ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చిన లిక్కర్ యాప్ గురించిన మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
కల్తీ లిక్కర్ను అరికట్టడానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటోంది. అందులో భాగంగా ఎక్కడైనా ఏదైనా వైన్ షాప్కి మీరు వెళ్తే అక్కడ మీరు కొన్న బాటిల్, ఆ బాటిల్ ఏంటి, ఆ బాటిల్ తాలూకా వివరాలు ఏంటి, అది ఎక్కడిది, ఎక్కడ కొన్న, ఏ బ్యాచ్కి సంబంధించింది, ఎప్పుడుది, ఎప్పుడు తయారైంది అనేది మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా వచ్చేలాగా ఒక యాప్ని కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. APTATS అనేటటువంటి యాప్. మనం ఇప్పుడు ఈ యాప్ను ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. యాప్లో కనుక చూస్తే ఈ రకంగా మనకి స్కాన్ కోడ్, మనం కొనాల్సిన బాటిల్ పేరు, మనం ఏ నెంబర్తో అంటే ఏ నెంబర్ మనది కాంటాక్ట్ నెంబర్ ఉంది అనేది, అలాగే ఇక్కడ క్యాప్చా అయితే తీసుకుని వేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చూద్దాం, దీన్ని స్కాన్ చేసి చూద్దాం ఒకసారి. బాటిల్ మనతో పాటు మనం ఇప్పుడు 100 పైపర్స్ బయట బాటిల్ ఉంది మన దగ్గర, దాన్ని ఒకసారి స్కాన్ చేద్దాం. ఇలా తీసుకుని దీనిపైన మనకి ఇక్కడ ఏదైతే స్కానర్ కనిపించిందో ఇలా స్కాన్ చేయగానే దాని తాలూకా సీరియల్ నెంబర్ ఏదైతే ఈ బాటిల్ యొక్క సీరియల్ నెంబర్ ఉందో ఆ బాటిల్ సీరియల్ నెంబర్ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ మన పేరు కానీ ఆ బాటిల్ పేరు కానీ ఏదైతే ఉందో అది పెట్టి మన నెంబర్, మన మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా వీళ్ళు అడిగినటువంటి విధంగా క్యాప్చా కూడా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్. ఈ రకంగా మనకి ఆ బాటిల్ తాలూకా డీటెయిల్స్ ఏదైతే SH code ఉందో ఇందాక మనం చూసాం సీరియల్ నెంబర్, ఆ సీరియల్ SH code అంటాం. తర్వాత brand name Seagram's 100 Pipers Exquisite blended scotch whisky, ఇది ఎంత ML ఉంటుంది ఇందులో 375 ml. అలాగే ఏ బ్యాచ్కి సంబంధించింది బ్యాచ్ డీటెయిల్స్, దాని MRP ఎంత 1260 రూపాయలు. అలాగే అది మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన లొకేషన్ పెర్నోడ్ రికార్డ్ ఇండియా లిమిటెడ్. అలాగే దీనికి సంబంధించిన ఏ రోజు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు 24 అక్టోబర్ మధ్యాహ్నం ఎన్ని గంటలకి సెకండ్స్తో సహా టైం వచ్చేస్తుంది. అలాగే ఇది డిపో, ఏ డిపోలో నుంచి దీన్ని తీసుకొచ్చారు, ఎక్సైజ్ డిపో 097 విజయవాడ 3. అంటే ఈ రకంగా మీరు కొన్న బాటిల్ ఏదైతే ఉందో ఆ బాటిల్ తాలూకా పూర్తి సమాచారం, బాటిల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎక్కడ తయారైంది, దాని క్వాంటిటీ ఎంత, దాని తాలూకా MRP ఎంత అనేది పూర్తి డీటెయిల్స్ ఆ యాప్లో ఉండేలాగా కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మీరు ఏదైతే లిక్కర్ బాటిల్ కొంటారో ఆ కొన్న బాటిల్ ఏది అనేది రేపొద్దున దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవి మనం క్లెయిమ్ చేయాలన్నా, ఒకవేళ దానివల్ల ఏ రకంగా అయినా మనం దాని గురించి రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినా కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందించేలాగా కూడా ఈ యాప్లో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రామ్, NTV, Vijayawada నుంచి.